డిఏపీడీ క్షమాపణ చెప్పాలి. డిఏడిఏపీడీ క్షమాపణ చెప్పాలి. మహిళలపై అనుచితంగా మాట్లాడిన డిఏడిఏపీడీ క్షమాపణ వెలుగు వివేలపై అవమానకరంగా మాట్లాడిన పీడీ క్షమాపణ చెప్పాలి. వర్ధిల్లాలి వివోల ఐక్యత, వర్ధిల్లాలి వివోల ఐక్యత. మహిళల కించపరుస్తూ మాట్లాడిన డిఏడిఏపీడీ క్షమాపణ చెప్పాలి. మహిళల కించపరుస్తూ మాట్లాడిన డిఏడిఏపీడీ క్షమాపణ చెప్పాలి. డిఏడిఏపీడీ దిగి రావాలి, పీడీ దిగి రావాలి, డిఏడిఏపీడీ దిగి రావాలి. డిఏడిఏపీడీ క్షమాపణ చెప్ప పీడీ క్షమాపణ చెప్పాలి. మహిళలను కించపరుస్తూ మాట్లాడిన డిఏడిఏపీడీ దిగి రావాలి. డిఏడిఏపీడీ క్షమాపణ చెప్పాలి. డిఏడిఏపీడీ క్షమాపణ చెప్పాలి. పీడీ దిగి రావాలి. డిఏడిఏపీడీపై చర్యలు తీసుకోవాలి. డిఏడిఏపీడీ దిగి.
తప్ప ఆయన ఫీల్ అయిపోయి కాదు అని చెప్పాడు. తప్పెట్టారు. ఫీల్ అయిన వ్యక్తి బాధలు మన ప్రభుత్వం కాకుండా పెట్టాడు. ఎవరైనా ఎవరైనా రెవెన్యూ అధికారి, ఈ జిల్లాలో ఎనీ డిపార్ట్మెంట్ అధికారి ఒక్క రూపాయి డబ్బులు తిన్నామని అంటే పని చేస్తారు, మీటింగ్లు పెడతారు, టార్గెట్ చేస్తారు, మీరు దొంగలు అని మొదలు వేస్తారు. ఎంతవరకు సమంజసం? మీరే చెప్పండి. కేవలం ఏంటంటే మీరు సహనశీలి, సహనంతో పని చేయడం వల్ల ఈ రోజు మన మీద దొంగ అనే ముద్ర లేస్తున్నారు. మన సహనానికి మన సహనానికి ముందడుగు మనం వేసి మన నిరసన మనం తెలియజేసి పీడీ ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పినంత వరకు జిల్లాలో ఏ ఒక్క విఓఏ మొబైల్ ఫోన్లో ఆన్లైన్లో అధ్యక్షురాలు టీఏడి ఇమ్మంటున్నారు. ఎంఎస్ఎల్ నుంచి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచి ఇస్తారు? మన పొదుపు సంఘాల నుంచి ఇప్పిస్తాను. ఆరు మాసాలకు ఆడిట్ అంటారు, ఆరు వందల రూపాయలు దండుకుంటారు. ఇదంతా ఈ వ్యవస్థ ఏంటంటే మొత్తము పేద ప్రజలు కాదు, పేదరిక నిర్మూలన సమస్యే కాదు ఇది. ఈ పీడీ నుంచి కింద స్థాయిలో సీసీ వరకు పనిచేసే వాళ్ళందరూ జరగలు, ఈ గత జన్మలో జరగలైపోతుంటారు. రక్తం మాంసం పిండి తింటారు పేదవాళ్ళు. పెద్దవాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు కనుక పెద్దవాళ్ళ జోలికి వెళ్తే వాళ్ళు ఎలాగా చంపుతారనే ఒక నినాదంతో పేదలైతే ఏం చేయలేరు, అనగారు ఉంటారని చెప్పేసి పేదరిక నిర్మూలన.